హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి కేసరి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే స్వీట్ క్రేవింగ్స్ ఉండే వాళ్ళకి చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ టేస్టీగా చేసుకునే రెసిపీ కేసరి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు దీన్ని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అవ్వనియండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత తగినంత నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం కరగనివ్వాలండి. నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం వేసుకోవటం వల్ల దీంట్లో చిన్న ఇదండి ట్రిప్పు, నూనె కొంచెం ఆయిల్ కొంచెం వేసుకోవటం వల్ల మనకు కేసరి అనేది గట్టి పడకుండా లూజ్ లూజ్గా తినే మనం ఆరినా కానీ గట్టి పడకుండా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ జీడిపప్పు ద్రాక్ష ఫ్రై చేసుకొని పక్క తీసి పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. మనం ఎంత వితిన్ 5 మినిట్స్లో చేసుకునే రెసిపీ ఇది. చాలా సింపుల్గా ఉంటుంది. అంతలాగే స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినవచ్చు మనం. ఇది పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ నేర్చుకొని పక్కన పెట్టుకుని నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ తీసుకొని రవ్వను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ కొంచెం మంచిగా రవ్వ ఏగే స్మెల్ వస్తుంది కదా, రవ్వ ఏగిన స్మెల్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని దీన్ని మంచిగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ మనకు కొంచెం పొంగినట్టు ఏగితే మనకు కేసరి కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుందండి కేసరి తినేటప్పుడు కూడా. ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే బౌల్తో 2.5 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. బాగా లూజ్గా ఉండాలి, మనం తినే కొంది కొంచెం జారుగా ఉండాలనుకుంటే 3 గ్లాసులు పోసుకోవచ్చు, 3 కప్పులు పోసుకోవచ్చు. నేను కప్పుతో తీసుకున్నాను కాబట్టి 2.5 కప్పు నుంచి 3 కప్పులు లోపల పోసుకున్నాను. 2.5 కప్పులు కరెక్ట్గా ఉంటుంది. బాగా జారుగా కావాలనుకున్న వాళ్ళకి 3.5 కప్పుల దాకా పోసుకోండి. మనం తిన్న ఆరే కొద్ది కూడా మనకు అదే జారుగా ఉంటుంది తినేదానికి. నేను 2.5 పోసుకున్నాను, నాకు కరెక్ట్గా ఉంది. అలా కొన్ని కొంచెమే చేశాను కాబట్టి వెంటనే అయిపోయింది. దాంట్లో ఫుడ్ కలర్ కావాలంటే వేసుకుని, లేదంటే కంప్లీట్గా ఆప్షనల్ అండి. నేను కొంచెం కలర్ కోసం వేసాను. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్వాలా, వైట్గా అయినా తినొచ్చు. నేను కొంచెం వీడియో కోసం కొంచెం లైట్గా వేసాను, ఎక్కువైతే వేయలేదండి, లైట్గా వేసాను. ఈ కొంచెం వాటర్ అన్నీ మంచిగా బాయిల్ అవ్వండి. బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను కొంచెం కొంచెంగా పోసుకొని మనం మిక్స్ చేసుకుంటా పోసుకోవాలండి. లేదంటే మనకు ఉండగట్టేదానికి ఛాన్సెస్ ఉంటుంది రవ్వ ఒకేసారి పోసేసుకుంటే. నాకు అలవాటు కాబట్టి నేను ఒకేసారి పోసుకున్నాను. అలవాటు లేని వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసాను. కొంచెం కొంచెంగా పోసుకుంటూ రవ్వను మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఉండగట్టకుండా ఉంటుంది. లేదంటే ఉండగట్టిపోతుంది రవ్వ మొత్తం మనకు.
ఇది బాగా కుక్ అవనియండి. ఇది బాగా కుక్ అయ్యి లిడ్ క్లోజ్ చేసుకొని వాటర్ అన్ని ఇనికేదాకా కుక్ అవనియండి. ఫస్ట్ బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకు ఉండకట్టదండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసినాను. కలపకుండా మూత పెట్టేసామంటే ఉండ తొందరగా కట్టేస్తుంది. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. కొంచెం చూడండి, ఉడికినట్టు అనిపిస్తే రవ్వ మనం అప్పుడు చక్కెర యాడ్ చేసుకోవచ్చు. రవ్వ ఉడకకుండా చక్కెర యాడ్ చేసామంటే రవ్వ ఉడకదండి, రవ్వ రవ్వగానే ఉంటుంది. చూసారుగా, ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఇనిగిపోయాయి కదా. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్ చక్కెర తీసుకున్నాను. వన్ కప్ రవ్వకి 1 కప్ చక్కెర కరెక్ట్గా ఉందండి. నేను ఫస్ట్ హాఫ్ కప్ వేసాను, సరిపోక మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసాను. 1 కప్కి 1 కప్ సరిపోతుంది. 1 కప్ రవ్వకి 1 కప్ షుగర్, 3 కప్పులు వాటర్ వేసుకున్నాం అంటే కరెక్ట్గా లూజ్గా మంచిగా టేస్టీగా చాలా బాగుంటుందండి. జారు జారుగా తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫుడ్ కలర్ అయితే ఎక్కువ వేయలేదండి, లైట్గా వేసిన కొంచెం కలర్ కోసం అంతే అని. ఇది కూడా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే లేదు. ఇది కొంచెం బాగా ఉడికే కొంది కొంచెం కొంచెం మనం నెయ్యి యాడ్ చేసుకొని, నేను నెయ్యి నూనె రెండు యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ లేని నూనె అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి యాడ్ చేసుకోవాలి కేసరికి. ఇలాచి దంచుకొని నేను ఇలాచి యాడ్ చేసుకున్నాను. 4 ఇలాచి దంచుకొని దాన్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి బాగా. చూసారుగా, ఈ జారు కావాలంటే మీరు 3 కప్పులు ఈజీగా పోసుకోవాల్సి వస్తుంది. ఇది అలాగే ఉంటుందండి, ఆరినా కానీ జారు కానీ బాగుంటుంది తినే కొద్దే. నేను కొంచెమే చేశాను కాబట్టి 2.5 కప్పు వేసాను. నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం యాడ్ చేశాను, నెయ్యి యాడ్ చేశాను. అప్పుడే మనకు గట్టి పడకుండా బాగుంటుందండి కేసరి.
அகத்தின் அழகு முகத்தில் தெரியும்.
ఇంతే అండి, ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది. మనం ఉడికే కొన్ని నెయ్యి కావాలన్నా నెయ్యి వేసుకోండి, నూనె వేసుకోండి. మీకు ఎంత అవసరమో అంత యాడ్ చేసుకోండి. నెయ్యి నూనె మనం క్వాలిటీ చెప్పలేం. హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది మొత్తానికి. నేను నెయ్యి యాడ్ చేసుకున్నా, నూనె యాడ్ చేసుకుని చూసారా, మనకు బాండ్లకు అంటుకోకుండా వచ్చింది కాబట్టి మనకి నెయ్యి అయినా సరే నూనె అయినా సరే సరిపోయినట్టు అండి. ఇంతేనండి కేసరి రెసిపీ. చాలా టేస్టీ, సింపుల్గా టేస్టీ అయిన స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ చేసుకుని ఎంతో టేస్టీ అయిన స్వీటు కేసరి. ఇది చేసుకునే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. Pineapple essence, pineapple pieces, tutti frutti ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా చేసి చూపించాను. ఇంతే అండి, స్వీట్ రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye friends.